అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలు అయితే మరి అందుకోవడం జరుగుతుంది. మరియు అందుకున్న వెంటనే మీరు ఆ శుభవార్తలను మీ తల్లిదండ్రులతో, బంధుమిత్రులతో పంచుకుంటారు. ఇక పార్టీలు చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఆరోగ్యం మీరు విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేస్తూ ఉండటం వల్ల మీకు మెరుగ్గా ఉంటుంది. మీరు ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా విజయవంతులు అవుతారు. ఈరోజు ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఆర్థిక వ్యవహారాలు సత్ఫలితాలను ఇస్తాయి. కుటుంబ జీవితం సానుకూలంగా ఉంటుంది. కుటుంబ సమేతంగా దైవ కార్యాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. వృత్తి జీవితంలో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. ఉద్యోగంలో ఆదరణ, ప్రోత్సాహం లభిస్తాయి. బంధుమిత్రుల నుంచి ఆర్థికంగా ఒత్తిడి అనేది ఉంటుంది. ఆర్థిక లావాదేవీల్లో ఆచితూచి వ్యవహరించడం మంచిది. వృత్తి ఉద్యోగాలు సాదాసీదాగా సాగిపోతాయి. ఆర్థిక వ్యవహారాల్లో అప్రమత్తత వహించడం చాలా మంచిది. వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ప్రభుత్వ మూలక ధన లాభం కూడా ఉంటుంది. కుటుంబ జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. బంధుమిత్రుల రాకపోకలు అయితే ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన అయితే పెరుగుతుంది. పిల్లల విషయాల్లో శుభవార్తలు అందుకుంటారు. ముఖ్యమైన వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఉద్యోగంలో అధికారుల నుంచి వేధింపులు ఉంటాయి. పనిభారం పెరిగి ఇబ్బంది పడతారు. వృత్తి వ్యాపారాలు నిలకడగా నిదానంగా సాగిపోతాయి. ప్రయాణాలు లాభసాటిగా సాగిపోతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆర్థిక సమస్యల నుంచి కొద్దిగా ఉపశమనం అనేది లభిస్తుంది. ఒకటి రెండు ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలు తొలగిపోతాయి. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడమే శ్రేయస్కరం. కొందరు మిత్రులకు అండగా నిలబడతారు. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. కార్యక్రమాలను ఎంత వేగంగా పూర్తి చేద్దామన్నా ఏదో ఒక సమస్య అనేది రావచ్చు. ఆర్థిక ఇబ్బందులు, రుణయత్నాలు, మిత్రులతో మరి అకారణంగా కలహాలు, ఇలాంటి ముఖ్య విషయాలపై ఈరోజు చర్చల్లో ప్రతిష్టంభన ఉంటుంది. వివాదాలకు కొంత దూరంగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు లావాదేవీలు అత్యంత సామాన్యంగా కనిపిస్తాయి. ఉద్యోగుల కృషి కొంత ఫలించే అవకాశాలు ఉన్నాయి. పారిశ్రామిక, రాజకీయవేత్తలకు శ్రమ తప్పదు. విద్యార్థులు మరింత కృషి చేయాల్సిన అవసరం ఉంది. మహిళల కుటుంబ సభ్యులతోటి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. లేకపోతే మరి విభేదాలు అనేవి రావడం ప్రారంభమవుతాయి. లక్కీ సంఖ్య యాభై తొమ్మిది, లక్కీ కలర్ లేత గోధుమ రంగు. పరిహారంలో ఈరోజు రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. రాఘవేంద్ర స్వామి స్తోత్రాలను పఠించడం ద్వారా మెరుగ్గా ఉంటుంది. మీకున్నటువంటి దోషాలు సైతం పరిహారం అయిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.